కారప్పలు చేయనీకే మిరపకాయలు, కొంచెం అంత అల్లము, కొంచెం అంత అల్లం తీసుకున్నా. అల్లం కూడా దీంట్లో వేసేస్తున్నా. ఉప్పు కొంచెం అంత ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు పిండిలకు కొంచెం అంత వామ వేస్తున్నా. వామ, కొంచెం అంత జీరా, జీలకర్ర కూడా వేస్తున్నా. కరివేపాకు కూడా వేస్తున్నా. కొంచెం వంట సోడా వేస్తున్నా. కొన్ని నువ్వులు కూడా వేసుకుందాం, తెల్ల నువ్వులు ఇవి. పచ్చికాయలు అది వేద్దాం. వేసి కొంచెం అంత కారం పొడి కూడా వేద్దాం, ఒక స్పూను. గరం గరం నూనె పోసుకున్నాం దీంట్లో. ఉప్పు మళ్ళీ కొంచెం పడుతుంది, వేస్తున్నా, చూసి వేసుకోండి. కొంచెం కొంచెం తీసుకొని బిళ్ళల్లాగా వేసుకుందాం కారప్పలు. బేసి మీద చేయచ్చు. రెండు గిన్నె ఉంటే కూడా కొంచెం ఒకటి కొంచెం అన్నీ అయినాక నూనె చేసుకుందాము. నూనె కాయిందా లేదా అని కొంచెం అంత వేసుకుంటాం. కొంచెం అంత వామ, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం అంత, జీరా అంటే జీలకర్ర. ఇది జీలకర్ర ఎందుకు వేస్తున్నా అంటే గ్యాస్ పట్టకుండా. నువ్వులు కొన్ని వేస్తున్నా. కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత కారం, కొంచెం అంత సోడా. గరం గరం నూనె పోస్తున్నా మంచిగా రానికే. గోరెచ్చ నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం కలుపుకుందాం. ఈ కారప్పలు, ఇవి మురుకులు.